హన్మకొండ జిల్లా కమలాపూర్ మండల కేంద్రంలో జరిగిన ప్రజాపాలనలోని గ్రామసభలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై స్థానికులు టమాటాలతో దాడి చేశారు. కమలాపూర్ మండల కేంద్రంలో నిర్వహించే గ్రామసభ ప్రజలకు ప్రజాప్రతినిధులకు మధ్య జరిగిన వాగ్వాదంతో రసాభాసగా మారింది. ప్రజలు గతంలో పెట్టుకున్న అప్లికేషన్స్ ఏమయ్యాయని గ్రామ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అధికారులను నిలదీశారు. ఆరు గ్యారంటీల అమలుపై వేదికపై ఉన్న మార్కెట్ కమిటీ చైర్పర్సన్ మాట్లాడుతుండగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అడ్డుకుని వాటి అమలు గురించి ఇప్పటి వరకు ఏ విధంగా చర్యలు చేపట్టలేదని మాట్లాడడంతో ఇరువురి మధ్య మాటామాటా పెరిగింది. అక్కడే ఉన్న మార్కెట్ చైర్పర్సన్ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రజలను పూర్తిగా నట్టేట ముంచడం జరిగిందని, ప్రజల అభివృద్ధి కోరుకుని సంక్షేమ పథకాల అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని అనడంలో ఎమ్మెల్యే అనుచరులు నినాదాలు చేస్తూ సభను అడ్డుకునే ప్రయత్నం చేయగా స్థానికంగా ఉన్న నాయకులు వారితో గొడవకు దిగారు. దీంతో ఇరువురి మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనడంతో అక్కడే ఉన్న పోలీస్ అధికారులు ఇరువురిని శాంతింపు చేసి గ్రామ సభను సజావుగా నిర్వహించే విధంగా చర్యలు చేపట్టారు.
టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆరు లక్షల యాభై వేల రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇచ్చినాం, బరాబర్ ఇచ్చినాం. ఇలా మీరు పద్నాలుగు వందల నలభై ఇల్లు ఇస్తా అంటారు. పద్నాలుగు వందల మందికి ఇల్లు ఇస్తాం, మూడు వందల మంది ఇస్తున్నారు. ఏమిస్తున్నారు? అవుతుంది. దీనికి ఎంపీ రాజకీయాలు పులి మాట్లాడతాం. రాజకీయం కాదు కదా ఏసీపీ గారు, మన రాజకీయాలు ఏం మాట్లాడుతున్నారు? మీకు ఇచ్చింది కదా, అవకాశం ఇచ్చింది కదా, అవకాశం ఇచ్చింది దీనికే కదా. ఇలా ప్రజలకి ప్రజలకి మబ్బ మబ్బ పెడుతున్నారు. వంద రోజులు ఎందుకు ఇయ్యరు? వంద రోజుల ఓకే మేము రాజకీయ వేదిక అయితే మేము కింద కూర్చుంటాము, పబ్లిక్ కూర్చోరు.
దయచేసి రాజకీయాలు దయచేసి ప్రజాపాలన ప్రకారం దయచేసి కూడా సహకరించాలి. అన్యత భావించ అన్యత భావించొద్దు. రాజకీయాలు కాకుండా దయచేసి ప్రజాపాలన గ్రామసభ నిర్వహించేటప్పుడు ప్రజాపాలన సంబంధించిన మాట్లాడవలసిందిగా నేను ముఖ్య అతిథులను వేడుకుంటున్నా.
ఆ పదవిలో ఇచ్చింది నేనే, మా ఆ చేసింది నేనే, సపరేట్ చేయించింది కౌశిక్ రెడ్డి, గుర్తుపెట్టుకో.
దయచేసి అది అడగొచ్చు, ఇట్లా దయచేసి వేరే చేయకండి, కూర్చోండి.
మాట్లాడారు కదా ఇప్పుడు, మరి వాళ్ళైతే వాళ్ళ ఓపిక ఉండాలి కదా ఏసీపీ గారు, మేం కాదు కదా. పైగా చేస్తురా, సభ నడవనియండి, ప్రజలు అడుగుతున్నారు. అలా సగం మంది టిఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వాళ్ళు మాతో ఉన్న వాళ్ళే. వాళ్ళకేందా ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళు మీరు అడుగురు పడతా. ఏమో పొద్దున్నే బ్రోకర్ ఈడ ఉండేటోడు, సాయంత్రం ఉండేటోడు కావాలంటే నాకు అర్థం కాదు.